శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగాజనన పద్మార్కం గజానన మహర్షం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
మినపగారెలండి. చక్క మినపప్పు ఒక 5-6 గంటల ముందు నానబెట్టేసి ఒకటికి 2-3 సార్లు కడగాలి. గుండ్రటి పప్పు అయితేనేమో పొట్టు లేనిదైతే చాలాసేపు కడగవసరం లేదు. పొట్టున్న పప్పు అయితే ఒకటికి 5-6 సార్లు కడగాలి. ముష్క కూడా లేకుండా మంచిగా గాలి చేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని ఒక 2 నిమిషాలు అటు ఇటు మంచిగా కలిపేయాలి. చక్కగా కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. మనం మిక్సీ పట్టేటప్పుడు పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసానండి. అల్లం వెల్లిపాయలు వేయకూడదు దేవుడికి కాబట్టి, అందుకని మీకు కావాలంటే పచ్చిమిరపకాయలు వేయకపోయినా పర్వాలేదు, మిరియాల పొడి వేసుకోవచ్చు. అంతే. వేసేసుకొని మంచిగా నూనె పెట్టేసి, నూనె మంచిగా హీట్ ఎక్కినాక మీకు బాగా స్మూత్గా రావాలంటే ఏదన్నా క్లాత్ మీద పెట్టేసుకోండి. నేను అట్లా ఏం చెయ్య, నాకు చేతితో చేయడమే ఇష్టం. నేను చేతితోనే చేసేస్తానండి. చేతితోనే వేసేసా. మంచిగా ఒక వాయి వేసేసి దేవుడికి నైవేద్యం పెట్టేసి వచ్చి తర్వాత మా శ్రీవారికి ఉల్లిగడ్డలు ఇష్టం అండి. నేను వేస్తుంటేనే ఉల్లిగడ్డ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాడు. ఉల్లిగడ్డలు వేసి ఇచ్చాను, తిన్నాడు. వేడి వేడిగా మినపగారెలు సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. గణపతికి నైవేద్యం పెట్టేసుకొని తినండి. దేవుడికి ఏదన్నా నైవేద్యం పెట్టేటప్పుడు అల్లం వెల్లిపాయల పేస్ట్ వేయకండి. అల్లం వెల్లిపాయలు, ఉల్లిగడ్డ ఎలాంటివైనా దేవుడికి నైవేద్యం చేసుకునేటప్పుడు అవి వాడకూడదండి. మినపగారెలు రెడీ. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.